రోజు నేను మా పిల్లలకి స్నాక్స్ కోసము గోధుమ పిండి బిస్కెట్స్ చేయాలనుకుంటున్నాను. దానికోసం ముందుగా ఒక కప్పు చక్కెర తీసుకొని వాటర్ పోసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చక్కెర కరిగేంత వరకు నాననిచ్చుకుందాం. చక్కెర 10 నిమిషాల తర్వాత ఇలా కరిగింది. ఇప్పుడు దీంట్లోనే చిటికెడంత ఉప్పు వేసుకుందాం. దీంట్లోనే కొంచెం 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఒక కప్పు చక్కెరకి అదే కప్పుతోటి 6 కప్పుల ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుందాం. 6 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. షుగర్ వాటర్లో గోధుమ పిండి కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇలా పట్టుకుంటే ఇలా ముద్దలాగా రావాలి. ఇప్పుడు దీంట్లో కొన్ని మామూలు వాటర్ వేసుకుంటూ చూసుకొని కలుపుకుందాం. ఇలా ముద్దలాగా అయిన దాని మీద కొంచెం నూనె వేసుకొని ఒకసారి కలుపుకొని 20 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. మెత్తగా నానింది కదా. ఇప్పుడు దీన్ని పూరీలాగా చేసుకొని బిస్కెట్స్ లాగా కట్ చేసుకుందాం. ఇలా ముద్దలుగా చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇలా పల్చగా చపాతీలాగా తాల్చుకుందాం. ఒక మూత తీసుకొని బిస్కెట్స్ లాగా కట్ చేసుకుందాం. మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని నూనె పోసుకొని బాగా వేడయ్యాక బిస్కెట్స్ చూసారా ఎంత చక్కగా వచ్చాయో. వీటన్నింటిని తీసేసుకుందాం. వేడి వేడి గోధుమ పిండి బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకో. రెడీ అయ్యాయి. చిన్నపిల్లలకి స్నాక్స్ బ్యాగ్లోకి పెడితే చాలా బాగుంటాయి.